నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్న కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్. కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా బిక్కిన విశ్వేశ్వరరావు నియామకం. కూటమి నాయకులతో కలిసి పనిచేస్తానని, గ్రామస్థాయి నుంచి బీజేపీ పార్టీని బలోపేతం చేస్తానని వెల్లడి. పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో సాగునీరు అందక రైతుల కష్టాలపై ప్రసారమైన కథనానికి స్పందన. డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాస్ పంట పొలాలను స్వయంగా పరిశీలించి రైతుల సమస్య పరిష్కారానికి చర్యలు. ఇక డీటెయిల్స్ చూస్తే, పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో నీరు సక్రమంగా అందక పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతుల ఆవేదనను టీవీ సెవెన్ ఛానల్ మరియు సిటీ కేబుల్లో ప్రసారం చేస్తున్న కథనానికి డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాస్ స్పందించారు. పంట పొలాలను స్వయంగా పరిశీలించి రైతుల నీటి సమస్యను పరిష్కారం చేశారు. ఈ సందర్భంగా సానా శ్రీనివాస్ మాట్లాడుతూ పంట పొలాలు ఎండిపోతున్నాయని ఎవరూ పట్టించుకోవడం లేదని రైతుల ఆవేదన వ్యక్తం చేశారని, మీడియాలో వచ్చిన కథనానికి వెంటనే స్పందించి సమస్యను పరిష్కారం చేయడం జరిగిందన్నారు. రైతులెవరూ కూడా ఆందోళన చెందవద్దని అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతుల సమస్యల మీద దృష్టి పెడుతున్నారని అన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అధికారులను, నీటి సంఘం అధ్యక్షులను కూడా రైతులు ఎవరికి కూడా ఏ సమస్య లేకుండా చూడాలని ఎమ్మెల్యే ఆదేశించారని, కుమారప్రియం పుట్టకొండ రైతులందరూ కూడా నీరు ఎద్దడి లేకుండా చూడాలని మమ్మల్ని కోరడం జరిగిందన్నారు. ఈ రబీ పూర్తయ్యే వరకు నీరు సక్రమంగా అందేలాగా చూస్తామని, ఏపీఓ ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఎంక్వైరీ చేస్తామని డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాస్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను పెద్దాడ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాస్ని. నిన్న పత్రికల్లో ఒక కథనం వచ్చింది. అదే రైతు నా పొలం ఎండిపోయింది, ఎవరో పట్టించుకునే పరిష్కారం చేసి నిన్న నీరుని ఫుల్గా పెట్టడం జరిగింది. అలాగే రైతులు ఎవరో ఆందోళన చెందవద్దు. ఎందుకంటే మన నాయకులు ఇరవై నాలుగు గంటలు మన నాయకుడు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు దీని మీద దృష్టి పెడుతున్నాడు. ఆయన ప్రతి అధికారిని, ప్రతి నీటి సంఘం అధ్యక్షుల్ని అందరినీ కూడా ఆయన అలర్ట్ చేసి రైతులు ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని ఆదేశాల మేరకే మేము అందరూ కూడా పనిచేస్తున్నాం. ఈరోజు కూడా పుట్టకొండ గ్రామం కుమారపురం వచ్చి మేము పరిశీలించడం జరిగింది. ప్రతి రైతు కూడా మాకు ఎక్కడ నీటి ఎద్దడి లేదు, దాల్వా కూడా ఇలా సక్రమంగా నడిపించాలని కోరడం జరిగింది. అదంతా కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాం. కాబట్టి అందరూ ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. ఈ దాల్వా రబీ పూర్తి అయ్యే వరకు కూడా మేమందరం ఆంధ్రలో శ్రమించి ప్రతి రైతు కూడా మేము ఉపయోగపడతామని చెప్తున్నాం. అలాగే రైతు దాన్ని కూడా ఈ ఏపీఎం గారిని కూడా కలిసి కలిసి ఏపీఎం గారిని కలిసి అలాగే దీని మీద ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ కూడా పిలిచి మేము అడుగుతాం. ఆ దగ్గరగా అది కూడా రైతులు కూడా సక్రమంగా వాళ్ళు కూడా దగ్గరుండి వర్కులు చేయించుకోవాలి. ఇది ఒక ఇది బాధ్యత కానీ ఇది ఎందుకంటే ఒక్కరితో అవి పని కాదు, ఇది అందరూ మనందరం సమిష్టిగా చేయాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ నీటి సంఘాలు అలర్ట్ చేయడం, రైతుల్ని ఎంతో వాళ్ళందరికీ పాటుపడాలనే ఉద్దేశం సదుద్దేశంతో ఉన్నారు. దాన్ని మేము అందరం కూడా సక్రమంగా నెరవేరుస్తామని చెప్తున్నాం.